మిత్రులరా పదకొండు ఆగస్ట్ ఇరవై ఇరవై నాలుగు ఈరోజు ఆదివారం ఎడ్మిన్ బిల్డింగ్ అత్యవసర సమావేశం తాలూకా అవసరం ఏమిటి దీనికి స్టీల్ యాజమాన్యం స్టీల్ మంత్రిత్వ శాఖ కలిసి ఏం చేయబోతా ఉన్నారు ఇది మొత్తం సుమారు ముప్పై వేల మంది అధికారులు ఉద్యోగులు కాంట్రాక్ట్ కార్మికుల మధ్యలో తొలుస్తున్న ప్రశ్న యాజమాన్యం గత రెండు రోజులు ఢిల్లీలో గడిపి సెక్రటరీ గారితో ఏం మాట్లాడారు ఈ రోజు ఎటువంటి బిల్డింగ్ ఆదివారం పూట సమావేశం పెట్టి ఏ నిర్ణయాలు చేశారు మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు ఇదే సీఎండి గారు నాయకత్వంలో మూడో బ్లాస్ట్ పర్నేసి నడపడం కంపెనీకి అని చెప్పేసి చెప్పి రకరకాల ప్రాక్టికల్ చేస్తే దీనికి రెండు ప్రధాన ఇంకా వంత ఆ రోజే సిఐడి చెప్పింది బ్లాస్ట్ పర్నేసి మూడోది ముగిటం అంటే మన గొయ్యి మనం తవ్వుకున్నట్టు అని చెప్పేసి ఈరోజు ఈ పరిస్థితులు అన్నిటికీ కూడా కారణం మూడో బ్లాస్ట్ పర్యస్ నడపడమని చెప్పేసి సిఎండి గారు మన మీటింగ్లో ఒప్పుకున్నారు జనరల్ తీసుకొస్తాం జనరల్ వస్తే అన్ని పరిష్కారం అయిపోతాయి కొత్త జీతాలు ఇచ్చేస్తామని చెప్పినటువంటి యాజమాన్యం కొత్త జీతాల మాట పక్కన పెట్టి ఈరోజు పదకొండవ తారీఖు వచ్చినప్పటికీ కూడా ఉద్యోగ జీతాలు ఇవ్వని పరిస్థితిలో మీరున్నారు ముప్పై రోజుల పనిచేయడం కాంట్రాక్ట్ కార్మికులకి అధికారులకి పర్మనెంట్ ఉద్యోగులకి జీతాలు కూడా ఇవ్వలేకపోతే ఈ యాజమాన్యం ఎందుకు ఈ ప్రభుత్వం ఎందుకు చెప్పాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపొద్దని చెప్పేసి ఇదే ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం అని చెప్పేసి ప్రకటన జారీ చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి పరపతి మొత్తాన్ని నాశనం చేసి బ్యాంకుల దగ్గర పరపతం నాశనం చేసి రూపాయి ఇవ్వకుండా చూసిన పరిస్థితి బ్యాంకులు డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వద్దని చెప్పేసి గనులు ఇచ్చేవాళ్ళు కూడా గనులు ఇవ్వద్దని చెప్పేసి నానా ఇబ్బందులు పెట్టారు ఈరోజు ఆర్థిక మంత్రి గారు ప్రభుత్వం చెప్తా ఉంది గత పది సంవత్సరాల కాలంలో పదిహేడు లక్షల కోట్లు ఎక్కువ బడా పెద్ద మనుషులు మన దేశంలోని ఇతర దేశాలు తలదాచుకున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎవరికి రూపాయి ఇప్పుడు అగోట్లేదు ఎన్ఎంటీసీ నుంచి పదివేల కోట్ల అడ్వాన్స్ వస్తుందని చెప్పేసి రాయల్టీ కన్ చెప్పి నెల గడుస్తున్నా ఎందుకు ఇవ్వడం లేదు మీరు అడ్డం పెట్టడం కాదా ఆ విధంగా ఎన్ఎండిసి నుంచి రావాల్సినటువంటి పది లక్షల డన్నులకి ఆయన ఊరు కాంట్రాక్ట్ ఉన్నప్పటికీ కూడా ఆయన వారు ఇవ్వకపోతే ప్రభుత్వం ఎందుకు చూస్తూ కూర్చుంది కొంత కోలు కాంట్రాక్ట్ ఉన్నప్పటికీ కూడా రైల్వే రేఖలు ఇవ్వకపోతే ప్రభుత్వం ఎందుకు చూస్తూ కూర్చుంది కావాలని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ మేమేదో బార్స్ నుంచి డార్స్ మార్చేశాం అధికారులు ప్రమోషన్లు ఆపేశాం వర్కర్లని తగ్గించేస్తాం విఆర్ఎస్ తీసుకొస్తాం అని చెప్పేసి ఆస్టింగ్ మెద మీరు చెప్తా ఉన్నారే ఇప్పుడు ప్లాంట్లో ఉన్నది నాలుగు వేల ఒక మంది ఎగ్జిక్యూటివ్స్ ఉంటే కేవలం ఎనిమిది వేల ఏడు వందల మంది నాలుగు ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు ఒకప్పుడు ఇరవై వేల దా మ్యాన్ పవర్ పన్నెండు వేల వందలు పడిపోయింది ఈ పరిస్థితుల్లో ఈ మూడు బ్లాస్ట్ పన్నెస్ పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయాలంటే మ్యాన్ పవర్ ఎక్కడ సరిపోతుంది ఇంకా విఆర్ఎస్ అని ఊరెగుతుంది ప్రభుత్వ యాజమాన్యం విఆర్ఎస్ఈ అందరినీ పంపేసి భూములు అమ్ముకుంటారా కంపెనీ నడుపుతారు కంపెనీ నడపాలంటే మ్యాన్ పవర్ ఎక్కడ ఉంది ఈ మానేసి మీటింగ్లు రా మెటీరియల్ రావాల్సిన రా మెటీరియల్ని గ్యారంటీ చేయకుండా సూత్రవాదం కార్యక్రమాలు పెట్టి వాళ్ళు మీటింగ్ పెట్టి మీరు చర్చించారే ఎంత పెద్ద కంపెనీ నాడుతున్నారు డైరెక్టర్ ఆపరేషన్ ఉన్నారా ఎంత కంపెనీ నాటివోస్ ఉన్నారా ఎంత కంపెనీ నాటడానికి మూడు నెలలు తర్వాత చైర్మన్ ఎవరు ఈ కంపెనీకి చైర్మన్కి ఇంటర్వ్యూ పెట్టారా ఏమి పెట్టకుండా ఏమి చేయకుండా ప్రభుత్వం దగ్గర నుంచి స్టీల్ మంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అంత మీరు పనిచేయండి బాగా పనిచేయండి బాగా పనిచేయండి అంటే స్టీల్ ప్లాంట్లో ఆయన ఊర్లు లేక కోలు లేక రా మెటరల్స్ ఇతర రా లేక ఉన్న ప్రొడక్షన్ ఆపేసుకుని మూడు వందల ఇరవై కోకొన్ పుష్టింగ్స్ ని రెండు వందల యాభై తీసుకొస్తా ఉన్నారు పదమూడు వేలు పద్నాలుగు వేల హాట్ మెటల్ని పదివేలు తీసుకురాపోతూ ఉన్నారు ఇరవై ఒక్క వేల స్థానంలో పదివేలు ఆర్ట్మెంటర్లు ఉత్పత్తి చేస్తే స్టీల్ ప్లాంట్ లాభాలు ఏ విధంగా పోతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ రోజు మీరు ఆదివారం పెట్టిన సమావేశాన్ని బిల్డింగ్ లో కాకుండా ప్లాంట్ లో పెట్టి కోక్ కన్జంప్షన్ ఐదు వందల ఎనభై టన్నులు ఎందుకు పోతా ఉంది ఐదు వందల ఎనభై టన్నులు కో కన్జంప్షన్ ఎనభై టన్నులు తగ్గిస్తే సంవత్సరానికి పదిహేడు వందల కోట్లు మిగులుతుందని మీకు తెలీదా బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొచ్చి ప్రభుత్వం సామీ ఇస్తే మూడు ఫర్నాలు నడిపితే మనకు వచ్చే వేస్ట్ గ్యాసెస్ వల్ల టీపీ వన్ అండ్ టూ మొత్తం నడిపితే పవర్ బిల్లు సంవత్సరం నెలకి తొంభై మూడు కోట్లు కడతా ఉన్న ఏపీసీబికి పది కోట్లు కూడా అనే విషయం మీకు తెలీదా స్టీల్ ప్లాంట్ వల్ల మొత్తం స్కాప్ అంతా కూడా ఎరుకొస్తే ఆ స్కాప్ కింద మార్చి రికాషన్ చేయొచ్చు బయటకు అమ్మొచ్చు వీటిని వినియోగం తీసుకొచ్చి ఒక వెయ్యి కోట్లు మిగిలితే మీకు తెలియదా ఉత్పత్తి పెంచడం ద్వారా ఫిక్స్డ్ తగ్గుతుందని మీకు తెలియదా ఏమి చేయకుండా ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వడం కోసం ఇబ్బంది పెడుతూ కొత్తగా అధికారులకి ట్యాక్స్ కట్ చేస్తారట సిక్స్ పర్సెంట్ లీవ్ ఎన్కాష్మెంట్ ఇప్పుడే నూట డెబ్బై లీవ్లు దాటితే మాత్రం ఇస్తున్న దాన్ని కూడా మొత్తం ఆపేస్తారట ఒక ఐదు వందల మంది ఉద్యోగులు ఇక్కడి నుంచి ఇతర తరలిస్తారట కాంట్రాక్ట్ లేబర్ ని తగ్గించమంటూనే కొత్త వాళ్ళని తీసుకోనంటూనే ఉన్న వాళ్ళకి మ్యాండేస్ తగ్గించి పదిహేను రోజులు పనిచేయించాలి ఇరవై రోజులు పనిచేయించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు అయా యాజమాన్య పెద్దలారా ప్రభుత్వ పెద్దలారా స్టీల్ శాఖ అధికారులారా మీరు ఉత్పత్తి మీద కాన్సన్ట్రేట్ చేయండి మిషన్ రెడీగా ఉన్నాయి మెన్ రెడీగా ఉన్నారు కనీసం భారతదేశంలో మన పక్కన దొరికినటువంటి అరణోర్లు కోళ్ళు మీరు అరేంజ్ చేయలేరా పదిహేడు లక్షల కోట్లు ఎక్కువ ఉన్నటువంటి బ్యాంకులకి పెద్ద మనుషులకి లోన్లు ఇస్తా ఉన్నారు మూడు లక్షల కోట్లు ఆస్తి ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఒక మూడు నాలుగు వేల కోట్లు ఇప్పించలేరా ఇప్పించాలి ఇది ప్రభుత్వ సౌద్యం నిలబెట్టాలి ఇది మీ బాధ్యత కాబట్టి కార్మికుల మీద బండి దొరదం అనుకుంటే రేటు చూస్తూ ఊరుకోదని చెప్పేసి ఆస్టింగ్ మీద పేరుతో కటింగ్ వేసుకుంటూ పోతానంటే చూస్తూ ఊరుకోమని చెప్పేసి కాబట్టి ప్రజాప్రతినిధుల కలుస్తాం కార్మికులు కదిలిస్తాం మీద మళ్ళీ ఎంతో ప్రకటించక ముందే మీ బాధ్యత మీరు గుర్తెరిగి మీ బాధ్యత మీ బాధ్యత ప్రకారం దీనికి కావాల్సిన ఆర్థిక పైకాన్ని అలాగే లెటర్ ఆఫ్ కంపర్ట్ అడిగున్నాం మూడు వేల కొందరు కోట్లు క్యాపిటల్ అడిగాం పదిహేను వందల కోట్లు ఎన్నెల డబ్బులు అడిగాం ఇవన్నీ మానేసి కొత్త కొత్త ప్రయోగాలు చేయొద్దని చెప్పేసి ఉద్యోగుద్యోగులు రావద్దని చెప్పేసి కంపెనీని పూర్తి స్థాయి ఉత్పత్తి చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి చచ్చరిక చేస్తూ భవిష్యత్తులో ఈ స్టీల్ ప్లాంట్ కింద జరిగితే మీరంత బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిక చేస్తాం